నాకు ఆ వెంకటాచలం వెడితే. అటువంటి గోవిందనామాన్ని ప్రయత్నపూర్వకంగా కష్టపడి సంపాదించుకున్నాడు ఈశ్వరుడు. ఆయనకి గుణముల చేత వచ్చినవి కావు. సాధారణంగా ఈశ్వరనామములకు శాస్త్రం ఏమంటుందంటే గౌణములు అంటుంది. గౌణములు అంటే ఆయన గుణము దాని యందు ప్రకాశించడం వల్ల నామం అవుతుంది అది. కానీ ఒక్క గోవిందనామం మాత్రం గౌణము కాదు, అది తనంత తాను కష్టపడి ఈశ్వరుడు సంపాదించాడు. ఎన్నాళ్ళు కష్టపడ్డాడో తెలుసా అండి? 7 రాత్రులు 7 పగళ్ళు కష్టపడ్డాడు. కష్టపడితే ఆయనకు ఆ నామం వచ్చింది. ఎక్కడ కష్టపడ్డాడు? మనం అంతా ఘట్టాన్ని గుర్తు పెట్టుకోగలమో గుర్తు పెట్టుకోలేమోనని లీలాశుకుడు చేసినటువంటి ప్రయోగం ఇంకా సామాన్యమైన ప్రయోగం కాదండి. నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది, కృష్ణకర్ణామృతంలో ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఒక్కసారి కళ్ళు మూసుకుని, శ్లోకం కూడా అంత తేలికగానూ ఉంటుంది, లోపల ఒక్కసారి ధ్యానం చేస్తూ మీరు కానీ పూజా మందిరంలో విజ్ఞాపన చెయ్యడం మీకు అలవాటైతే సమస్త కష్టముల నుండి ప్రమాదముల నుండి రక్షణ కలిగి తీరుతుంది. ఈ శ్లోక రూపంలో లీలాశుకుడు మీకు కవచమే కడుతున్నారు, అమృతమే అందిస్తున్నారు. ఈ శ్లోకాన్ని రోజూ చదువుకుని మీరు ఒకనాడు ఆ గోవిందుడి అనుగ్రహానికి లోనై చాలా తేలికగా 3 తరాలు చూసి ఐశ్వర్యం అనుభవించి తేలికగా శరీరం వదిలి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలడు ఆయన ఇచ్చిన జ్ఞానము వలన. కనుక చూడండి, అందులో ఆయన అంటారు, ఒక్కసారి మీరు ఆ చిన్ని కృష్ణుడు యొక్క మూర్తిని మనస్సులో ఊహ చెయ్యండి. చిన్ని కృష్ణుడు చిటికిన వేలు మీద ఆ గోవర్ధనగిరిని ఇలా ఎత్తి పట్టుకున్నాడు. ఇలా ఎత్తి పట్టుకున్నటువంటి కృష్ణుడు తన ఎడం చేతిని తీసుకెళ్లి ఇలా నడుం మీద పెట్టుకుంటాడు. ఇలా నడుం మీద పెట్టుకునే ముందే పిల్లల గురువుని తీసుకెళ్లి తన దట్టిలో దోపేశాడు. ఆ పశువుల్ని పిలిచేటటువంటి బూర ఉంది, ఆ బూరని కూడా దోపేశాడు. దోపేసి జాగ్రత్తగా ఇలా నిలబడి ఇలా గోవర్ధనగిరిని ఎత్తిపట్టి ఎడంకాలుతో బాగా ఊంచుకుని కుడికాలు కొద్దిగా ఇలా ఉంచి ఇలా నిలబడినటువంటి కృష్ణుణ్ణి ఎన్ని రూపాలుగా ఆనందిస్తాడో చూడండి లీలాశుకుడు. ఆయన అంటాడు ఆనందే యశోదయా. లీలాశుకుడి యొక్క గొప్పతనం అంతా అక్కడ. కొడుకు ప్రయోజకుడు అయ్యాడు అనుకోండి, ముందు సంతోషం ఎవరిదో తెలుసా అండి? తల్లిదే. అప్పటి వరకు ఆవిడ అంటుంది, ఏమండి మన అబ్బాయి ఇంజనీరింగ్ చదువుకుంటున్నాడు, మన అబ్బాయికి ఫీజు పంపించారా, మన అబ్బాయికి అది పంపించారా, మన అబ్బాయికి ఇవాళ ఊరగాయ పంపించమన్నారు, వాళ్ళ కొలీగ్ ఎవరో ఇక్కడికి వచ్చిందిట పట్టుకెళ్ళి ఇచ్చారా, పట్టుకెడుతుంది అంటుంది. ఆ కొడుకు చాలా ప్రాజ్ఞుడై, అమ్మ నాకు గోల్డ్ మెడల్ వచ్చిందమ్మా యూనివర్సిటీలో అని ఫోన్ చేశాడు అనుకోండి. ఆవిడ అంటుంది వెంటనే ఆ ఫోన్ రిసీవ్ చేసుకుని భర్త అంటాడు, ఏమిటంత పొంగిపోతున్నారంటుంది. ఏం లేదో మన అబ్బాయికి గోల్డ్ మెడల్ వచ్చిందంట. ఆవిడేమంటుందో తెలుసా అండి, నా కొడుకండి నవమాసాలు మోసి కన్నానంటుంది. ఎంత ఆనందం అమ్మా తీసి నా పెట్టుతుంది వెంటనే. అది స్వార్థమని నేను అన్నాను. తల్లి ఆనందానికి అవధులుండవు. అందులో నా కొడుకు అంటుంది, ఎంత పొంగిపోతుందో తల్లి. లోకమంతా ఏడ్చింది ఆ రోజున. ఎందుకని? మీరందరూ వెళ్ళి సద్యోమృత్యువు పురందరాల్ కురియుడి శౌర్యంబ వార్యంబుగన్, గోవులు జనులు ఉత్తర క్షణం చచ్చిపోయేటట్టుగా మీరు వెళ్ళి పెద్ద పెద్ద వడగళ్లతో వర్షం కురిపించండి అన్నాడు ఇంద్రుడు. మేఘాలు వచ్చేసాయి, ఆకాశం అంతా చీకటి కమ్మేసింది. ఇవాళ ఈ శ్లోకం చెప్పాలనే వర్షం కూడా వస్తుందో ఏమో. బ్రహ్మాండమైనటువంటి వాన. ఇంత వాన పడిపోతుంటే ఆవులు దూడలు మోరలెత్తి అరుస్తున్నాయి. అందరూ వెళ్ళి ఒక్క మాట చెప్పారు, ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యచనుల ఘోషములును ఈ జలధారల్ నీయాన మున్నిరుంగము కుయ్యాళింపగదయ్య గుణరత్న నిధి. కృష్ణ చూశావా, ఈ ఉరుములు ఇంతంతగా మేము ఎప్పుడూ చూడలేదు, ఈ మెరుపులు చూడలేదు, ఇంతటి వర్షధారలు మేము చూడలేదు, ఇంత వర్షం పడిపోతోంది, మమ్మల్ని రక్షించవా అన్నారు. అనేసరికి నేను ఎలా రక్షిస్తాను, ఉండండి ఎవరితో అన్నా మాట్లాడి గొడుగులు తెప్పిస్తాను, ఎన్ని గొడుగులు అయితే సరిపోతాయి అని ఆయన అనలేదు. ఏ గోవర్ధనగిరికి ఇప్పటిదాకా యాగం చేశారో ఆ గోవర్ధనగిరిని సునాయాసంగా ఇలా పైకెత్తేశాడు. ఎంత సులువుగా పైకెత్తాడో చెప్పడానికి పోతన గారు వేసిన ఉపమానం లాంటి ఉపమానాన్ని ఎవరు వేయలేరు. ఆయన అన్నారు పోతన గారు, బాలుండాడు చునాత పత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందాల్చిన లీలలే నగవుతో కృష్ణుండు తానం మహాశైలమ్మున్ వలకేల దల్చి విపుల ఛత్రంబుగా పట్టే తద్భీలాభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంక్తికిన్ అన్నారు. ఆ గోవర్ధనగిరిని ఇలా పైకెత్తి చిటికిన వేలు మీద పట్టుకుని నిలబడితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి పిల్లవాడు ఆ ఇంటి పెరట్లో పూసినటువంటి ఒక లిల్లీ పూల చెట్టు నుంచి లిల్లీ పువ్వు తుంపేసి ఇలా పట్టుకోవడం ఎంత హేళగా పట్టుకుంటాడో అలా ఎత్తి పట్టుకున్నాడు. ఇప్పుడు గోపకాంతలు, గోపాలబాలురు, ఆవులు, ఎద్దులు, దూడలు అన్ని గోవర్ధనగిరి కిందకు వచ్చేసాయి. వచ్చి అందరూ నిలబడి సంతోషంగా చూస్తున్నారు. మొట్టమొదటి ఆనందం ఎవరిది? లీలాశుకుడు చెప్తున్నాడు. ఇంతమందికి ఎలా తప్పించుకోవాలో తెలియనంతటి బాధ కలిగితే ఉత్తర క్షణం ఆ గోవర్ధనగిరిని ఎత్తిపెట్టి ఇంతమందిని రక్షించినటువంటి చిన్ని కృష్ణుణ్ణి చూసుకుని పొంగిపోయినది వాళ్ళ అమ్మ యశోద. నా కొడుకు కదా ఇంత పని చేశాడు అని మొట్టమొదట ఆవిడ కళ్ళల్లోంచి ఆనందం కనపడిందిట. అందుకని ఆనందేన యశోదయా సమదనం గోపాంగనాభి.
ఎంత చిత్రమైన మాట వేస్తారో చూడండి. సమదనం గోపాంగనాభి. గోపకాంతలు వాళ్ళకి ఎప్పుడూ శ్రీకృష్ణుని యందు కామముతో కూడినటువంటి దృష్టితో ఉంటారు. అలా ఎందుకుంటారు అంటే దాని వెనకాతల ఒక రహస్యం ఉంది. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని రామచంద్రమూర్తికి పేరు. రాముణ్ణి చూస్తే స్త్రీలు ఆయన సౌందర్యమునకు ఆకర్షితులవ్వడం పెద్ద విశేషం కాదు. రాముడు అరణ్యవాసంలో వెడుతున్నప్పుడు ఆయనని చూసి మహర్షులు మోహించారు, మునులు మోహించారు. అబ్బా ఎంత అందంగా ఉన్నాడో రామచంద్రమూర్తి అని. రాముడు అన్నాడు, మీరు నన్ను ఈ అవతారంలో నా అందాన్ని చూసి మోహించారు కనుక వచ్చే అవతారంలో నేను శ్రీకృష్ణుడిగా వచ్చినప్పుడు మీరు గోపకాంతలై జన్మించి ఈ భావన చేతనే మోక్షం పొందుతారని చెప్పాడు. ఎలా పట్టుకున్నా మోక్షం పొందాలి కాబట్టి అందుకుని వారు గోపకాంతలై వచ్చారు. వారి భావన ఎప్పుడూ అలాగే ఉండడానికి కారణం అది. కాబట్టి ఈ గోపకాంతలందరూ అలా పట్టుకున్నటువంటి కృష్ణుడి యొక్క విజయోత్కర్షని చూసి, ఆయన రక్షణ సామర్థ్యమును చూసి, ఆయన బలమును చూసి, ఆయన చిరునవ్వు చూసి, హేళగా రక్షించగలిగిన శక్తిని చూసి సమదనం వాళ్ళ యందు కామోత్కంఠత కలిగిందిట. సమదనం గోపాంగనాభి చిరం సాశంకం బల విద్విషా. మూడోవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు? దేవేంద్రుడు పైనుంచి చూస్తున్నాడు. ఆయన ఒక మాట చెప్పాడు. ఎవరి మీద కోపం అంతా ఆయనకి? వీళ్ళందరూ ఈ నందవ్రజంలో ఉండేటటువంటి గోపాల బాలురు, గోపకాంతలు అందరూ ఇంద్రుడికే యజ్ఞం చేసేవారు. ఆ ఇంద్రుడికి చేస్తున్న యజ్ఞాన్ని మాన్పించి గోవర్ధనగిరికి యజ్ఞం చేయించిన వాడు కృష్ణ పరమాత్మే. కాబట్టి ఇంద్రుడు అన్నాడు, పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రదలన క్రీడా సమారంభ దుర్భరిత దంభోళిధరున్ పురంధరుననున్ పాటించి పూజింపక గిరికిన్ పూజలు చేసిపోయెరిదిపో కృష్ణుండు ప్రేరేపగన్ ఉజ్జత్ సంపదనం మినందతనయోద్యోగంబునన్ వెర్రులై మధ్యాగంబు విసర్జనీయమని మర్చుల్ వడిన్ మీరు మీ విద్యుద్వల్లుల గప్పి తాడనమునన్ వేధించి గోవుల్ జనుల్ సజ్జో మృత్యువు పొంద రాల్క్రియుడీ శౌర్యంబ వార్యంబుగన్న నడరోజున. బాగా పెరుగు వెన్న నెయ్యి తిని ఒళ్ళు కొవ్విందిరా గోపాలురకి. నందుడికో కొడుకు పుట్టాడా? వాడు ఇంతున్నాడా? వాడు ధర్మం చెప్పాడా? వాడు ఇంద్రుడికి యజ్ఞం చెయ్యొద్దన్నాడా? గోవర్ధనగిరికి యాగం చేయమన్నాడా? అందుకని నాకు మానేసి యాగం చేస్తారా? వాడి పని, వాడి మాట నమ్మిన వాళ్ళ పని కూడా చెప్తాను. వెళ్ళి పిడుగులు, మెరుపులు, వర్షం, ఆ తర్వాత దానితో పాటుగా వడగళ్ళు కురిపించండి అన్నాడు. మేఘాలు కురుస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ దెబ్బతింటారు. వీళ్ళందరూ ఏం చేస్తారు? చూసావా కృష్ణ, మేమందరం హాయిగా ఇంద్రుడికి యాగం చేసేవాళ్ళం, నువ్వు ఊరుకున్నావా?
గోవర్ధనగిరికి యాగం చేయమన్నావు, చేశాం, చూసావా ఎంతటి ప్రమాదం వచ్చిందో అని అందరూ కృష్ణుడి మీద తిరగబడతారు. కృష్ణుడు రక్షించలేక నిలబడిపోతాడు. వీళ్ళందరూ చచ్చిపోతారు. లోకానికి ఓ పాఠం తెలిసొస్తుంది. వజ్రాయుధాన్ని పట్టుకుని పర్వతాల యొక్క రెక్కలు నరికినటువంటి ఇంద్రుడి పట్ల అపచారం చెయ్యకూడదని లోకాలకి తెలుస్తుంది. కాబట్టి అలా కురవండి అన్నాడు. ఆయన మాత్రం ఊహించాడా? పెద్ద నవ్వు నవ్వుతున్నాడు వర్షం ప్రారంభమయ్యేసరికి. ఎప్పుడైతే గోవర్ధనగిరిని ఎత్తి ఆయన పట్టుకున్నాడో అందరూ గోవర్ధనగిరి కిందకి వెళ్ళిపోయారు. దాని మించి వర్షధారలు గొడుగుకి కట్టినటువంటి పూలహారాలలా అలా జారిపోయి పడుతున్నాయి తప్ప ఒక్కడు తడవలేదు, ఒక్కడు మరణించలేదు. అందరూ గోవర్ధనగిరి కిందకి చేరిపోయారు. ఇప్పుడు ఆయనకు అనుమానం వచ్చిందిట. శాశంకంబల విద్విషా, ఏమిట్రా రాత్రుళ్ళు పగళ్ళు 4 రోజులైపోయింది, 5 రోజులైపోయింది, 6 రోజులైపోయింది, పోనీ ఏదో తుఫాను వచ్చేటట్టుందని వాతావరణ పరిశోధనా కేంద్రం వాళ్ళు హెచ్చరిక చేస్తే ముందుగానే బియ్యం తెచ్చుకున్నారు, పల్లప ప్రాంతాలు ఖాళీ చేశారు, బాగా ఎత్తైనటువంటి తుఫాన్ రక్షణ కేంద్రాలలోకి వెళ్ళిపోయారు, ఇళ్లల్లో అంతా జాగ్రత్త చేసుకున్నారు, కిరసనాయిలు తెచ్చుకున్నారు, దీపాలు వెలిగించుకున్నారు, వేడిగా వండుకున్నారు, చక్కగా తిన్నారు, కిటికీ తలుపులు వేసేసుకున్నారు, పడుకున్నారు అనుకుందామా? నేనే ఎవరికీ నోటీసులు పంపలేదే, ఉత్తర క్షణం కురిపించాను వర్షం. వాళ్ళ దగ్గర అన్నం లేదే, ఒకవేళ ఉన్నా ఒక పూటకి సరిపోతుంది. మరి వీళ్ళు ఒక రోజు అయిపోయింది, 2 రోజులైపోయింది, 3 రోజులైపోయింది, 4 రోజులైపోయింది, 5 రోజులైపోయింది. లోపలున్న వాళ్ళకి అన్నం ఎక్కడది, లోపలున్న వాళ్ళకి నీళ్ళు ఎక్కడివి, వీళ్ళకి ఎవరు రక్షిస్తున్నారు, ఎలా బతుకుతున్నారు? పైగా ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, శుభ్రంగా తిన్న వాళ్ళు ఎలా ఉంటారో అంత హాయిగా ఉన్నారు. అమ్మయ్య గొడవ వదిలిపోయింది, ఆఫీసు లేదు, ఇంకోటి లేదు, అందరం హాయిగా ఒకే చోటుకు వచ్చామని. సాధారణంగా వనభోజనాలకు వెళ్ళామనుకోండి, సాధారణంగా గృహిణులు ఏమంటారంటే, బా హాయిగా ఉంది అన్నయ్య గారు వనభోజనాలు, రోజు ఈ టిఫిన్లుండి భోజనాలు వండి ఇవన్నీ విసిగెత్తిపోతున్నాం, హాయిగా వేళపట్టును పిలిచి చక్కగా హాయిగా వనభోజనాలు చేసేసి ఆ పలహారాలు చేసేసి ఏదో విష్ణుసహస్రం చేసుకుని ఆడుకుని పాడుకుని నెలకి ప్రతి నెలలోనూ ఒక వనభోజనం ఉండాలని ఈశ్వరుడు ఎందుకు నిర్ణయించలేదో అంటారు. ఒక్క కార్తీక మాసమే ఎందుకు పెట్టాడో అని. కనుక వాళ్ళందరూ హాయిగా గోవర్ధనగిరి కింద కూర్చుని ఉన్నారు. వాళ్ళు హరిదోర్దండముగామ గుబ్బ శిఖరం బాలంబి ముక్తావళుల్ బరగంజారుడితోయ బిందువులు గోపాలంగనాపంగహాసరుతుల్ రక్తచయంబుగాగ అచల ఛత్రంబు శోభిల్లే తత్కిరిబిద్దుర్మద భంజియై జలధిరక్లిన్న ప్రజారంజియై అన్నారు పోతన గారు. ఒక పెద్ద పెద్ద సమాసాలు తీసుకొచ్చి వేసి పారేశారు. వాళ్ళందరూ ఎంత సంతోషంగా చూస్తున్నారంటే ఆ గోపకాంతల యొక్క కళ్ళల్లోంచి వచ్చేటటువంటి సంతోషముతో కూడినటువంటి ఆ మిరిసిపోతున్న చూపులు స్వామికి పట్టినటువంటి నీరాజనాల్లా ఉన్నాయి. అంత హాయిగా కూర్చున్నారు. 7 రాత్రులైంది, 7 పగళ్ళయింది. ఎంత సముద్ర జలాలు తాగమంటావు, ఎన్ని మాటలు వెళ్ళి వర్షించమంటావు? వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు. ఏమిటి ప్రయోజనం నీకు ఈ వర్షం వల్ల అని అడిగే మేఘాలు.
ఆయనకి కురిసేయండి చంపేస్తారన్నాడు. కానీ ఇదేమిట్రా, ఎంతంత రాడార్లు పెట్టుకున్న వాళ్ళు, ఎంతంత వాతావరణ పరిశోధనా కేంద్రాలు పెట్టుకున్న వాళ్ళు, గంటకి 80 కిలోమీటర్ల నుంచి 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయవచ్చు, పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు విరిగి పడిపోవచ్చు, విద్యుత్ తీగలు తెగిపోవచ్చు, టెలిఫోన్ వైర్లు తెగిపోతాయి. కాబట్టి పురోగతి ఉన్న వాళ్లే నా సునామీ దెబ్బకి తుఫాన్ దెబ్బకి పడిపోతుంటే ఏమీ తెలియకుండా పంపించిన వర్షానికి 7 రోజులు ఒక ఆవు, ఒక దూడ, ఒక మనిషి చచ్చిపోయిన వాళ్ళు లేడు. పైగా తరచి చూడగా ఒక విచిత్రం కనపడుతోంది. ఈ 7 రోజులలో శరీరం విడిచిపెట్టవలసినటువంటి విధివ్రాత వ్రాయబడి ఉన్నటువంటి వృద్ధులైనటువంటి గోపాలురు కూడా సంతోషంగా గోవర్ధనగిరి కింద కూర్చుని ఉన్నారు. కాబట్టి నేననుకున్నట్టు నిజంగా పిల్లాడు సామాన్యమైన గోపాల బాలుడేనా, లేకపోతే మొన్నటి రోజున మా తాతగారు పెద్ద ఆయన 4 ముఖాలున్నవాడు ఇలాగే అనుకుని ఆవులు ఎత్తుకుపోతే అటు ఆవుల్ని ఇటు గోపాల బాలుల్ని సృష్టించేసి ఆయననే మాయలో పెట్టేస్తే వెళ్ళి ఆయన 4 తలలతో వెళ్లి చిన్ని కృష్ణుడి కాళ్ళ మీద పడి నమస్కారం చేసి వచ్చానని చెప్పాడు. ఒకవేళ వాడే వీడేమో పరాత్పరుడు కాదు కదా అని అనుమానంతో ఇంద్రుడి చూపులో మార్పు వచ్చిందిట. ఆ చూపు ఎందు మార్పు గోవర్ధనగిరి ఎత్తిన కృష్ణుణ్ణి చూసి అటు చూస్తే ఇంద్రుడి చూపులో తేడా కనపడుతోందన్నారు. బహుశా ఈ మాట భాగవతంలో పోతన గారు కూడా వాళ్ళు. కానీ లీలాశుకుడు అంత దూరం దర్శనం చేశాడు. పొగ రణిగిపోయింది ఇంద్రుడికి అని చెప్పకుండా పిల్లాడేనంటావా అని అనుమానం వచ్చిందిట. ఏమిటో తెలుసా అండి గోవింద పట్టాభిషేకానికి ఉన్న గొప్పతనం? 7 రాత్రులు 7 పగళ్ళు తాను కొండ ఎత్తి పట్టి సంపాదించుకున్నాడు ఆ నామం. మనం ఎన్నాళ్లు బ్రతకనివ్వనండి, బతికేది 7 రోజులే. ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని, ఈ 7 రోజులే బతకాలి, 7 రోజుల్లోనే చావాలి, అంతకన్నా ఇంకొక రోజు లేదు. ఈ 7 రోజులలోని రాత్రులు 7 రోజులలోని పగళ్ళు మనకి ప్రమాదం లేకుండా సంతోషంగా గడిచిపోవాలంటే ఆశ్రయించవలసినటువంటి నామమేదో మనకి చూపిస్తున్నారు. కాబట్టి సాశంకం బల విద్విషా సకుసుమై సిద్ధై. ఈ సన్నివేశాన్ని చూసి ఋషులు సిద్ధపురుషులు పొంగిపోయారట. ఏమాశ్చర్యం, దేనికి వాళ్ళు పొంగిపోయారు చెప్పండి? ఒకటి, గోవర్ధనోద్ధరణము జరిగింది, దాని అంతరార్థము వేరు. కొండని ఎత్తి పెట్టడం అంటే శబ్దాన్ని బాగా తంతువుగా తీసి చూసినప్పుడు అంతటా పరబ్రహ్మమును చూడ్డం. రెండవది, 7 రాత్రులు 7 పగళ్ళు కొండ ఎత్తి పట్టుకున్నాడంటే పోనీ ఏదో బలం ఉందో ఇంకోటో ఇంకోటో అనుకోవచ్చు. 7 రాత్రులు 7 పగళ్ళు ఎలా పోషించాడండి అందులో ఉన్న వాళ్ళని?
దీనికి జవాబు మీకు లలితా సహస్రనామ స్తోత్రం చెప్తుంది. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీ నభలోచన. అమ్మవారు ఎవరినైనా ఆదుకోవాలన్నా, పోషించాలన్నా, రక్షించాలన్నా తన కంటితో చూస్తుందంతే. అందుకే దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అంటారు శంకరాచార్యులు వారు. కాబట్టి చేప పిల్లలకి స్తన్యం ఇచ్చి పోషించదు, కేవలము తన అమృతప్రాయమైన దృక్కుల చేత పోషిస్తుంది. అలా తన చూపుల చేత 7 రాత్రులు 7 పగళ్ళు వాళ్ళకి ఆకలి వెయ్యకుండా, దాహం వెయ్యకుండా, అప్పుడే అన్నం తినొచ్చిన వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉంటారో అలా కడుపు నిండి ఉండేటట్టుగా, నిత్యోత్సాహులై ఉండేటట్టుగా ఈశ్వరుడు వాళ్ళని కృప చేసి ఉన్నాడు. ఇది చూసి, ఈ లీల చూసి ఆశ్చర్యపోయారు. పిల్లవాడు ఇంతున్నాడు, చేస్తున్నది బ్రహ్మాండమైన లీల. కాబట్టి సకుసుమైహి సిద్ధైహి, ఈ సిద్ధ పురుషులందరూ పైనుంచి పుష్పవృష్టిని కురిపించారట ఆ గోవర్ధనగిరి మీదకి. పుష్పముల వృష్టి కురిపిస్తున్నటువంటి సిద్ధ పురుషులుండగా, రెండవది ఆ తర్వాత శేర్ష్యం గోపకుమారకైహి, ఆ చుట్టూ గోపబాలురు కొంతమంది నిలబడి ఉన్నారు. వీళ్ళు అసూయతో చూస్తున్నారట కృష్ణుడి వంక. ఎందుకని? ఎంత ఆయన చేత పోషింపబడుతున్నా, ఎంత ఆయన గోవర్ధనగిరి ఎత్తితే దాని కింద బతుకుతున్నా, ఏమిటో మనకన్నా వెనకాల పుట్టాడు, మనకన్నా చిన్నవాడు, మనం ఇంత వ్యాయామం చేస్తాం, ఇంత కసరత్తు చేస్తాం, ఇంత తింటాం, కానీ ఏమిటి ప్రయోజనం? ఏమిట్రా ఇంత అతిమానుషమైన చేష్టితములను చేస్తాడు? ఒకనాడు పూతనని చంపాడా? ఒకసారి శకటాసురుణ్ణి చంపాడా? పోనీ చంపాడో లేదో బెనిఫిట్ ఆఫ్ డౌట్ అనుకుందాం అవన్నీ. పూతన పాలు తాగి చంపేశాడంటారు, కానీ ఒకవేళ పూతన పాలు ఈయన తాగే సమయానికి ఆవిడికి మృత్యు వచ్చిందేమో. శకటాసురుణ్ణి చంపాడంటారు, కానీ ఈయన పాదం తగిలి ఎగిరిపోయిందో, లేకపోతే ఏ కారణానికి శకటం ఎగిరిపోయిందో. ఆ దూడని పట్టుకుని విసిరాడంటారు, కానీ నిజంగా ఈయన విసిరితేనే అలా చచ్చిపోయిందో, దానికి ఏమైనా రుగ్మతొచ్చి ఎగిరిపడి చచ్చిపోయిందో అని ఇన్నాళ్ళు కృష్ణుడు చేశాడంటే ఏమోనండి, కృష్ణుడే చేశాడో లేదో అలా కీర్తి సంపాదించేస్తున్నాడు కానీ అనడానికి ఒక అవకాశం దొరికేది. కానీ ఇప్పుడు ఆ కృష్ణుడు ఎత్తిన గోవర్ధనగిరి కిందే నిలబడి తాము బతుకుతున్న వాళ్ళు ఇది కృష్ణుడి ప్రజ్ఞ అనడానికి అవకాశం లేదని అనడానికి ఆస్కారం ఇది. ఇది కృష్ణ ప్రజ్ఞయే అని చేతులు కలిపి నమస్కరించి నిలబడవలసి వచ్చింది. ఇప్పుడు ఇది వాళ్ళకి బాధ కలిగింది. అలాంటి వాళ్ళు లోకంలో ఉంటారు. వాళ్ళు చూసి ఏమిటో ఈ గోపాల బాలుడు అదృష్టం, ఈ నందుడి కొడుకు చూర్రా గోవర్ధనగిరిని ఎత్తి పట్టేశాడు రా 7 రోజుల నుంచి అని శేర్ష్యం గోపకుమారకైహి సకరుణైః పౌరైః, పౌరులు అంటే పురమనందుండేవారు, వృద్ధులైనటువంటి వారు, కొంచెం వయస్సు వచ్చినటువంటి వాళ్ళు మాత్రం వాళ్ళ దృష్టికోణం వేరుగా ఉంది. కోటేశ్వరరావు గారు రేపు ఉపన్యాసం చెప్పండి, ఎల్లుండి ఉపన్యాసం చెప్పండి, ఆవులెల్లుండి ఉపన్యాసం చెప్పండి అని అడగడం దోషం కాదు, అడుగుతారు, అది సహజం. నన్ను వచ్చి అడిగేవాళ్ళు అందరూ అయితే కోటేశ్వరరావు గారు అన్ని ఉపన్యాసాలు చెప్పకండి, అన్ని డేట్లు ఇవ్వకండి, ఎప్పటి నుంచో చెప్తున్నాను 2 ఏళ్ల నుంచి, నెలకి 10 రోజుల కన్నా మాట్లాడకండి కోటేశ్వరరావు, అలిసిపోతారండి, ఎప్పుడు రెస్ట్ విశ్రాంతి తీసుకుంటారండి, కొన్నాళ్ళు విశ్రాంతికి ఉండాలండి, మీరు మరీ అన్ని ఉపన్యాసాలు చెప్పకూడదండి అంటారు అరుగు మీద కూర్చుని మా దొరగారు. ఎందుకంటారు అంటే నా ఉపన్యాసం వినడం కన్నా వీడు కొంత విశ్రాంతి కూడా తీసుకుంటే బాగుండునన్న దయ ఆయనకి నా యందున్నది. అలా సకరుణైహి పౌరైహి, ఎంత గొప్ప మాట అన్నారో చూడండి. అక్కడ ఉన్న కొంతమంది పౌరులు అన్నారట, పాపమయ్యా మనందరం పెద్దవాళ్ళం, మనం అందరం ఇలా కూర్చున్నాం, పైగా లోపలికి రావడానికి పిల్లాడు కొండ వదిలేస్తాడేమో అని బయట నించున్నాం మనం. బాలుండీతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దీని కింద నిలువన్ చింతింపగా బోలది శైలాంబో నిధి జంతు సంయుత ధరాచక్రంబుపై బడ్డ నాకే లల్లాడదు బంధులార నిలుడి క్రిందన్ ప్రమోదంబునన్. మొత్తం బ్రహ్మాండములన్నీ వచ్చి పడిపోయినా ఈ కొండ కింద పడదాయా, వచ్చి దీని కింద నించోండి అని మన్ని పిలిచి లోపలికి తాను వేలితో పట్టి 7 రోజుల నుంచి నిలబడ్డాడాయా. అలా నవ్వుతున్నాడు. కానీ ఆ వేలెంత నిప్పెట్టిందో, ఆ చెయ్యి ఎంత నిప్పెడుతోందో, ఆ డొక్కలెంత నిప్పెడుతున్నాయో, ఆ కాళ్ళెంత నిప్పెడుతున్నాయో అని వృద్ధులైనటువంటి వారు సకరుణైహి పౌరైహి వాళ్ళందరూట దయతో చూస్తున్నారట. అయ్యో ఎప్పుడు తగ్గుతుందో ఈ వాన, పాపం ఈ బరువు ఆయనకి ఎప్పటికి తప్పుతుందో ఈ పిల్లాడికి అంటున్నారట. ఇంకోళ్ళు ఎత్తుకోగలరా బరువు? ఎత్తుకోలేరు. కాబట్టి దయతో చూస్తున్నారట. సకరుణైహి పౌరైహి. ఇక్కడే జనైహి సస్మితం అంటారు మళ్ళీ వెంటనే లీలాశుకులు. జనైహి అంటే ఇంత ప్రాజ్ఞత లేని వారు. వాళ్ళు కొంతమంది ఉన్నారు, అంత వయస్సున్న వాళ్ళు కారు, అంత వయస్సులో చిన్నవాళ్ళు కారు, మధ్య వయస్కులు వాళ్ళు కూడా ఉన్నారట. వాళ్ళు మాత్రం సస్మితం నవ్వుకుంటున్నారట. వాళ్ళకి ఇంత సీరియస్నెస్ ఏం లేదు. అమ్మాయి భలే బతికేశాను రా బాబు, గొడవ లేదు, గోదావరి లేదు, పెద్ద వర్క్ కూడా నాకేం లేదులే, బయటికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు. నా ఏమంటే మా ఆవిడ ఉంది ఇక్కడేను, మా పిల్లలు ఉన్నారు. ఆ గొడవ ఏంటంటే మా ఆవిడేమి ఏమంటే వంట అవ్వలేదు అని ఏమి అంటలేదు, దానికి షుగర్ ఉన్నా కూడా ఏమంటే 3 రోజులు అయింది ఏమీ తినలేదు, కొంచెం నీరసం వచ్చేస్తుంది అంటలేదండి, విచిత్రం, చాలా హాయిగా కూర్చుంది అని వాళ్ళు హాయిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకి అయ్యో ఈ వాన ఎన్నాళ్ళు పడుతుందో, ఈ పిల్లాడు ఎలా ఎన్నాళ్ళు పట్టుకుంటాడో వాళ్ళకేం లేదు. వాళ్ళు చక్కగా సంతోషంగా ఏదో మన కాలం గడిచిపోయింది కదా అని సస్మితం. ఎన్ని రకాల వాళ్ళు ఉన్నారో దర్శనం చేస్తున్నాడు ఈ లీలాశుకుడు. కాబట్టి పౌరైహి జనైహి సస్మితం, అలా నవ్వుకుంటున్న వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఇంతమంది ఉంటే, ఇంతమంది చూస్తుండగా యో దృష్ట సపునాతునో మురరిపు ప్రోక్షిప్త గోవర్ధన, తన కారుణ్యముతో కూడినటువంటి చూపులతో లోకమునంతటినీ రక్షణ చేస్తూ ఆ గోవర్ధనగిరిని ఎత్తిపట్టి మమ్మల్ని అందరినీ రక్షించినటువంటి ఆ గోవర్ధనోద్ధరణము చేసి గోవిందుడు అన్న పేరుని గెలుచుకున్నటువంటి పరమాత్మ ఎవరున్నాడో ఆ చిన్ని కృష్ణుని యొక్క అనుగ్రహము మాయందు ప్రసరించుగాక, మేము ఆయన చేత రక్షింపబడదముగాక అని ఇంతమంది చూస్తున్నట్లుగా ఆ గోవర్ధనోద్ధరణం జరిగినట్టుగా మీరు ఎన్ని పద్యాలు గోవర్ధనోద్ధరణంలోంచి బాగా నోటికి పట్టుకోగలరు? పట్టుకున్నా ఇన్ని పద్యాలు లోపల చదువుకునేంత వరకు మీ మనస్సులో ధ్యానం నిలబడుతుందని నమ్మకం ఏమిటి? ఇన్నింటికి మీకు విరుగుడు చూపిస్తూ అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఆ సన్నివేశాన్ని లోపల మీరు భావించడానికి వీలుగా ఒక్క శ్లోకంలో ఇన్నింటినీ కూర్చి అంతమంది అన్ని రకాలుగా చూస్తున్న విషయాన్ని మీరు మనసులో ఒక్కసారి అనుకున్నారనుకోండి, మీకు బాగా పట్టుకుంటుంది మనస్సు. అందుకని అలా పట్టుకునేటట్టుగా ఇన్నిటిని వర్ణన చేస్తూ ఆ గోవిందుని యొక్క దర్శనాన్ని మీకు చేయించారు.